పరిశుద్ధ గ్రంథంలోని సామెతలు, సామెతల గ్రంథం, సామెతలు తీసుకో, పద్నాలుగో అధ్యాయము ముప్పై రెండు వచనాన్ని మనం చదువుకుందాం. చదువుకుని దేవుని వాక్యాన్ని జ్ఞానం చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
అపాయము రాగా
అపాయము రాగా భక్తిహీనుడు నశించును, మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయము కలదు.
భక్తిహీనుడు నశించును. మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయము కలదు.
చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా తండ్రి, మీ పక్షముగా నీ దాసుడు నిలబడి ఉన్నాడు. నీ ఆత్మచేత నన్ను నీ నోటికి బోరుగా వాడుకోండి. అలాగే వచ్చిన బిడ్డలకు నాకు కావలసిన నీ మాటలు ఇచ్చి బలపరచమని, ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో వారందరి హృదయాలు తెరవండి. వినగలిగే చెవులు గ్రహించే మనసును దయచేసి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసు పరిశుద్ధ నామములో అడిగి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం చెప్పుతున్నది ఏంటనంటే, ఆ మాట మళ్ళీ చదివిందాం. అపాయము రాగా భక్తిహీనుడు నశించెను, మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయము కలదు.
భక్తిహీనుడు నశించును నశించును మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయము కలదు.
దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, భక్తిహీనుడు గురించి, ఇక్కడ నీతిమంతుని గురించి దేవుడు మనతో మాట్లాడుతూ వచ్చారు. భక్తిహీనుడంట నశించిపోతాడంట, నీతిమంతుడైతే మరణకాలం మందు నీతిమంతునికి ఆశ్రయము కలదంట. దేవునికి స్తోత్రం. మరణము రాకమానదు. భూమి మీద మనుషులకి మరణం అన్నది రాకమానదు. అలాగే అపాయము రాకమానదు. అపాయాలు వస్తూనే ఉంటాయి, మరణాలు కూడా వస్తూనే ఉంటాయి. ఎన్నిసార్లు వచ్చి ఉంటుందో మనకు తెలియదు. మరణం మనకు తెలియదు. భక్తిహీనుడైతే నశించిపోవునంట, నీతిమంతుడైతే ఆశ్రయము దొరుకుతుందంటే దేవుని దగ్గర నుండి. దేవునికి స్తోత్రం. భక్తిహీనులు అనగా ప్రేమైన దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని సన్నిధికి సరిగ్గా రాకపోవటమే భక్తిహీనత.
దేవుని పనిలో అనగా నీకు పాట పాడగలిగిన వ్యక్తివయ్యుండి పాట పాడపోవటం భక్తిహీనత. నువ్వు మంచి చెయ్యగలిగి చెయ్యిపోవటం భక్తిహీనత. కొంతమంది వస్త్రాలు ఉంటాయి చూడండి, ఎప్పుడు కడతారు చెప్పండి? పెళ్ళిళ్ళు వచ్చినప్పుడు, దేవుని మందిరానికి వచ్చినప్పుడు, అలాగే దేవుని మీటింగ్స్కి వెళ్ళినప్పుడు ఎలాంటి బట్టలు కట్టుకొస్తారంట? ఏ సింపుల్ అయిన బట్టలు, పనికిరాని బట్టలు. అంటే పనికిరావని కాదు, కొంచెం బాగా తక్కువ బట్టలు. అదే పెళ్ళికి వెళ్ళామనుకోండి, ఏం చేస్తాం చెప్పండి? ఆ పట్టు చీర ఏది కట్టుకోమంట, ఏది కట్టుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. అది భక్తిహీనత. దేవునికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. ఇంతవరకు నాకు వస్త్రాలు ఉండేవి కాదు. ఒక ప్యాంట్, ఆ ప్యాంట్లు అయినా రెండు ప్యాంట్లు పెళ్ళికి కుట్టించారండి అలా మా అక్కోళ్ళు, ఆకిడక్క బేవరక్క కలిసి రెండు జతలు పెట్టారు వాళ్ళు. ఆ బట్టలే ఉన్నాయి ఇంకా నాకు పెళ్ళికి. ఆ పెళ్ళి ఎలా చేశారు మరి నాకు తెలియదు. దేవుని స్తోత్రం. అప్పటి రోజుల్లో ఆ బట్టలే గుంజుకుని ఆ బట్టలే చక్కగాను ఏదో ఇస్త్రీ చేయించుకుని ఎప్పుడోనో అవి వేసుకుంటూ ఉండేవాడిని. ఒక్కోసారి ఇస్త్రీ కూడా సరిగ్గా ఉండేది కాదు, పరిస్థితిని బట్టి దేవుడు. హల్లెలూయా. నిజమే, లేనప్పుడు లేనట్టుగానే ఉండాలి, ఉండినప్పుడు ఉన్నట్టుగానే ఉండాలి. లేకపోయినా పర్వాలేదు, అది దేవుని చిత్తం. కానీ ఉండి కూడా మనం సరైన బట్టలు వేసుకోకపోతే అది భక్తిహీనత. ఏంటనంట? భక్తిహీనత, బుద్ధిహీనత. బుద్ధిహీనత. మంచి బట్టలు వేసుకెళ్ళాలి. మందిరానికి వెళ్ళినప్పుడు చక్కనే గుంజిన వస్త్రాలు, చక్కగా అండి, మంచిగా చక్కగా దేవుని దగ్గరికి వెళ్ళి దేవునితో మనం కూర్చుని మాట్లాడాలి. మనం భక్తిహీనముగా బుద్ధిహీనంగా ఎక్కడా కూడా ఉండకూడదు. ఎందుకనంటే దేవుడు ఏ తలంతి మనకిచ్చాడో ఆ తలంతిని మనం వాడాలి, ఖచ్చితంగా వాడాలి. వాడకపోయామనుకోండి మనం భక్తిహీనులమే. కారణం ఏంటనంటే భక్తిహీనులు నశించిపోవటం చాలా సులభం. కానీ నువ్వు దేవుని సన్నిధిలో నిలబడి ఉన్న వ్యక్తివి, దేవుని మాట వింటున్న వ్యక్తివి, దేవుని మాటని గౌరవిస్తున్న వ్యక్తివి, నువ్వు ఎలాగుండాలని అంటే ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రతి విషయంలోనూ శక్తి లోపం లేనట్టుగానే ఉండాలి. లోపం కనిపించకూడదు. శక్తి కొలిది నువ్వు ఎలా ఉండాలని అంటే అన్ని సక్రమంగా మంచిగా ముందుకు పోవాలంతే. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఒకప్పుడు మన పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు. కారణం ఏంటనంటే పరిస్థితిని బట్టే ఖర్చు పెరుగుతూ ఉంటుంది. ఆదాయాన్ని బట్టి ఖర్చు పెరిగిద్ది, ఆదాయాన్ని బట్టి మన స్థితి కూడా మారుతూ ఉంటుంది. అది భక్తి హీనత కాదు, నీతిమంతుని యొక్క లక్షణం అన్నమాట. దేవుని మీద నువ్వు ఆధారపడుతున్నప్పుడు దేవుడు నిన్ను ఎలా దీవిస్తాడో ఒకసారి చూద్దాం. ఆదికాండము ఇరవై తొమ్మిది నలభై తొమ్మిది నలభై తొమ్మిది పద్దెనిమిది. సదమనంటే యా యోసేపు ఫలించేటి కొమ్మ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరంటే చెప్పండి? యోసేపు ఫలించేటి కొమ్మ. యోసేపు యెహోవా నీ రక్షణ కొరకు కనిపెట్టుకు ఉన్నాను. దేవునికి స్తోత్రం. దేవుణ్ణి అడిగేవారు ఎంతమంది ఉన్నారు ఈరోజు చెప్పండి? దేవుణ్ణి అడుగుతున్నారా, మనుషుల్ని అడుగుతున్నారా? కొంతమంది ఏం చేస్తారంటే భర్తను అడుగుతూ ఉంటారు. మరి ఇంకెవరిని అడుగుతారు? భర్తను అడగకపోతే ఎవరిని అడుగుతారు? భర్తను అడిగే కంటే ముందు ఎవరిని అడగాలంటే దేవుణ్ణి అడగండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భర్తను అడిగే కంటే ముందు దేవుణ్ణి అడగండి. చూడండి, దేవుణ్ణి అడిగితే నీ భర్త హృదయం మారుస్తాడు దేవుడు. హల్లెలూయా. నీ భర్త హృదయము మారుస్తాడు. లేకపోతే అక్కడ కఠిన పరిచేసాడు అనుకోండి, ఏంటి పరిస్థితి? దేవుడు హృదయం కఠిన పరిచేసాడు అనుకోండి, ఏంటి? నీతిమంతులకి కలిగిన యొక్క విధానం ఏంటో తెలుసా ప్రేమైన దేవుని బిడ్డలారా? దేవుణ్ణి అడగటం అన్నమాట. ప్రతి విషయంలో కూడా దేవుణ్ణి అడగాలి, ప్రతీది కూడా అడగాలి. ప్రతి చిన్న వస్తువు కూడా దేవుణ్ణి అడగాలి, దేవుణ్ణి అడగాలి. మనుషులను నువ్వు అడిగావనుకోండి, అది నీకు అది తీరదు.
అంటే నీ కొరత తీరదు, అది ఎప్పుడు కూడా కొరతగానే కనిపిస్తూ ఉంటుంది. నువ్వెంత అడిగినా సరే కొరత కాపాడుతూనే ఉంటుంది. భక్తిహీనుడి గురించి మనకు వద్దులేండి, నీతిమంతుని గురించి. నీతిమంతులు ఎవరయ్యా అని అంటే దేవుని మాటకి లోబడేవారు, దేవుని మాట వినేవారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీకు ఎంతో అవసరం ఉంది, ఎంతో మరి ఇబ్బంది కలిగి ఉంది, ఒకసారి దేవుణ్ణి అడిగి చూడండి. అయ్యా నాకు ఇంత ఆపద ఉంది, ఇదిగో నాకు చాలా భయంకరమైన ఆపద కనిపిస్తుంది, నీవే నాకు సహాయం చేయాలి, ఈ ఆపద నుండి తప్పించాలి అని నువ్వు ఒకసారి దేవుణ్ణి అడుగు చూడు. దేవుడిని ఊహించని రీతిగా నీకు కార్యం చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు. హల్లెలూయా, ఖచ్చితంగా చేస్తాడు. దేవుని మాట మనం ఖచ్చితంగా ప్రతి విషయంలో దేవుణ్ణి అడగాలి. దేవుడికి అసాధ్యమైనది ఏది కూడా లేదు మాట. అది నీతిమంతుల లక్షణం. ఏం చేయాలో తెలుసా? దేవుని దగ్గరికి వెళ్ళి నీ బాధ ఉన్నదనుకొని చెప్పి కన్నీరు విడచాలి. ఒకసారి నేను చెప్పాను చూసారు, ఒకసారి చర్చిలోనే ఏడ్చేసాను నేను ఒక రెండు మూడు వారాల క్రితం. ఎందుకో తెలుసా? నాలో వేదన, దుఃఖం, బాధ. ఎందుకో తెలుసా? దేవుడు సహాయం చేయకపోతే నేనేమి చేయలేను కదా అని చాలా బాధ మాట నాకు. కళ్ళంపు నీళ్ళు వచ్చేసి బాధ వచ్చేసి దేవునితో మనం చెప్పుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? వెంటనే దానికి జవాబు ఇస్తాడు. కొన్నిసార్లు మన మాట పిల్లలు కూడా వినరు, పిల్లలు ఇసుకించేస్తారు, పిల్లలు ఇసుకించేస్తారు, లేదంటే ఎవరొకరు ఇసుకిస్తారు, ఎవరొకరు బాధ పెడతా ఉంటారు. అప్పుడు దేవునితో చెప్పాలి, అయ్యా నా పరిస్థితి ఇలాగుంది. అది నీతిమంతుని యొక్క లక్షణం. అది నీతిమంతుని యొక్క లక్షణం. నీతి అంటే ఏమిటో తెలుసా? దేవుని నమ్మటమే నీతి. దేవునికి స్తోత్రం. నీ నీతి నీకు ధైర్యం పుట్టిస్తుంది, నీ నీతి నీకు ఆధారం కలిగిస్తుంది, నీ నీతి నిన్ను వర్ధిల్ల చేస్తుంది, నీ నీతి గొప్ప కార్యాలు చేపిస్తుంది. ఫలించేటి కొమ్మంటే ప్రేమైన దేవుని బిడ్డలారా, యాకోబు పుత్రుడైన యోసేపు చిన్నవాడు, అన్నలు చాలామంది అతనంటే నచ్చేది కాదు. కానీ నచ్చినా నచ్చకపోయినా కానీ మనోడు ఖచ్చితంగా ఉండేవాడు. ఎలా ఉండేవాడంట? ఖచ్చితంగా ఉండేవాడు మాట. ఎవరేమనుకుంటే నాకెందుకు, దేవుడు నాకు చెప్పింది నేను చెప్తాను, దేవుడు చేయమన్నదే చేస్తాను, దేవుని కోసం అవసరమైతే నేనేమైనా సావన సత్తాను అన్న మంచి మనసు కలిగిన వ్యక్తి అతనికి చాలా శ్రమలు వచ్చాయి, చాలా కష్టాలు వచ్చాయి. అన్నదమ్ములు కూడా నిందలు కూడా వేసారు. ఒరేయ్, అలాంటి కలలు కాకపోతే నీ మంచి కలలు రావా నీకు? ఎప్పుడు అలా ఆ కబుర్లేనా, ఆ మాటలేనా, ఆ పద్ధతేనా? ఏంటంటే కొన్నిసార్లు మనం చేసే పనులు కొందరికి నచ్చకపోవచ్చు. కానీ యోసేపును దేవుడు చూస్తూ యోసేపుని ఏం చేశాడో తెలుసా? ఎన్ని శ్రమలు వచ్చినా సరే శ్రమలన్నిటిలోంచి తప్పించాడు దేవుడు. హల్లెలూయా. ఎందుకని? అతడు నీతిగా ఉన్నాడు దేవుని పట్ల. ఎలా ఉన్నాడమ్మా? నీతిగా ఉన్నాడు. మనకు నీతి మన ముందు నడవాలి. మన నీతి ఎలా నడవాలంటే ముందు నడవాలి. మన నీతి ఎలా కనిపించాలని అంటే ముందు నడిచి వెళ్ళాలన్నమాట. మన నీతి మనం ముందు నడుస్తూ ఉంటే మనకంతా మేలే జరిగింది. దేవునికి స్తోత్రం. నువ్వు మరణ కాలములో అయినా సరే నీకు ఆశ్రయం కలిగించే దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. హిజ్కియాకి మరణం వచ్చింది, బాధపడ్డాడు. బాధపడినప్పుడు ఏం జరిగింది చెప్పండి? దేవుడు మళ్ళీ ఆయుష్కాలం ఇచ్చాడా లేదా? పదిహేను సంవత్సరాలు ఇచ్చాడు. ఎన్నోసార్లు వాక్యం వింటున్నాం మనం, ఎన్నోసార్లు వాక్యం వింటున్నాం. నేను పన్నెండున్నర కుదిలేదు కదా, అందుకే టైం చూసుకున్నా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎన్నిసార్లు మనకు ఎన్నిసార్లు బలహీనత వచ్చి ఉంటుందో, అయిపోయాడు రా బాబు వీడు, అయిపోయింది ఈవిడ అనుకోవచ్చు. కానీ నీ నీతి ఏం చేస్తుందో తెలుసా? నీకు ఆశ్రయం కలిగిస్తుంది. దేవునికి స్తోత్రం. భయపడకండి, దిగులు పడకండి. మన నీతి ఏంటంటే దేవుని మందిరానికి క్రమంగా రావటం. మన నీతి ఏంటనంటే ఆయన సన్నిధిలో మనము ప్రార్థన చేసేవారిగా ఉండటం, లేకపోతే పాటలు పాడేవారిగా ఉండటం. మన ఆయన ఇచ్చిన నీతి ఏంటనంటే ప్రియులరా, మనము మంచి పనులు చేయటం, మంచి పనులు మనం చేయాలన్నమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొందరు చూడండి ఎంత ప్రేమిస్తారో, వాళ్ళ ప్రేమను చూస్తే నిజంగా అనిపిస్తుంది వీళ్ళకి ఎంత ఓర్వండి, ఓపికండి వీళ్ళకి అనిపిస్తుంది. కారణం ఏంటో తెలుసా? వారికి ఒక విధానం ఉంటుంది. ఏంటో తెలుసా? నా దేవుడు ఉన్నాడు, నేను మంచి పనులే మంచి కార్యాలే చేసుకుంటూ పోతూ ఉంటాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఎలాంటి వాడో తెలుసా? నిన్ను పై చేయిగా ఉంచేవాడే కానీ కింద చేయిగా ఉంచేవాడు కాదన్నమాట. అర్థమైందా? ఇది మనం నేర్చుకోవాలి. మన పిల్లలను కూడా ఆ నీతిలో నడిపించాలి. అయ్యా ఈరోజు ఆదివారం చర్చికి వెళ్ళాలి, శనివారం చర్చికి వెళ్ళాలి. మొన్న ఒక అయ్యగారు చెప్తున్నారు, జర్మి అయ్యగారు, ఎక్కువగా చర్చికి వచ్చే రోజు ఏ రోజు అని అంటే ఆదివారం వస్తారంట.
లేకపోతే క్రిస్మస్ రోజున వస్తారంట, అంతగా లేకపోతే ఏదో ఈస్టర్ పండుగ రోజున వస్తారంట, లేకపోతే ఇంకో పండుగ రోజున వస్తారంట. ఉపవాస కూటాలు పెడితే వస్తారా? రారంట. అసలు ఉపవాస కూటాల రోజునే ఎక్కువ జనం రావాలంట. ఎప్పుడైతే ఉపవాస కూడుకుల్లోకి వస్తారో వారి నీతి కనిపిస్తుంది. ఏం కనిపిస్తుంది? ఎంత నీతిమంతులండి వీళ్ళు. ఏ మాంసం ముక్కలు ఎట్టినప్పుడు కాదు, పప్పులు ఎట్టినప్పుడు కాదు, ఉపవాసాల్లో రావటం చెప్పుకోవాలి. అసలు చాలా గొప్ప విషయం అన్నమాట. నువ్వు ఉపవాసాలు వచ్చినప్పుడు నీ నీతిని దేవుడు చూసి నీతిమంతుణ్ణి ఆశ్రయపట్టణముగా దేవుడు మార్చుకుంటాడు. దేవునికి స్తోత్రం. దేవుడే ఆశ్రయపట్టణం అయిపోతాడు. ఆయన చుట్టూరు ఆయనే ఉంటాడు. నీ మంచితనానికి కొరతేవు రానివ్వడు ఆయన. ఎక్కడ తరిగి తరిగే రానివ్వడు. ఎక్కడ కూడా నీకు మేలే జరుగుతుంది తప్ప కీడన్నది జరగనివ్వడు. మరణమా బయటికి పో అంటే పోవలసిందే అది. చాలామంది ఇళ్లలో మరణం కాసి కూర్చుంటుంది. చాలామంది విషయాల్లోనూ మరణం ఎదురు పడుతూ ఉంటుంది. ఎవరు వాళ్ళంటే భక్తిహీనులు, అంటే దేవుని గౌరవించిన వ్యక్తులు అన్నమాట. దేవుడు అంటే భయపడని వ్యక్తులు అన్నమాట. అబ్రహాము దేవుని నమ్మెను, అది ఆయనకి నీతి. అది నీతి అంటే ఏంటనుకుంటున్నారు? మనం ఏదేదో చేసే అవసరంలా, లేకపోతే ఇలా ఇలా ఉండాలి అలా ఉండాలని కాదు. ప్రభువునికి నీ ప్రాణం ఇచ్చేయాలని, నీ ప్రాణం ఇచ్చేయాలి. ప్రభుకి నీ ప్రాణం ఇచ్చేయాలి. అబ్రహాం గారికి పిల్లల్ని ఇచ్చాడంట దేవుడు. ఎప్పుడు ఇచ్చాడు చెప్పండి అమ్మా? అప్పటికే వంద సంవత్సరాలు వచ్చేసాయంట. వంద సంవత్సరాలు వచ్చేసాయి. అసలు పిల్లోడిని వంద సంవత్సరాల్లో పిల్లోడిని ఇస్తే శారమ్మ నవ్వుకుంది, ఇప్పుడు నాకు పిల్లలు ఏంటి, తొంభై తొమ్మిది తొంభై సంవత్సరాలు వచ్చేసి నాకు ఇప్పుడు పిల్లలు ఏంటి, నా శరీరం అంతా ఉడికిపోయింది, ముడతలు పడిపోతున్నాయి, లేకపోతే నా శక్తి అంతా తగ్గిపోయింది, ఇప్పుడు నాకు పిల్లలు ఏంటి, ఇది ఎలా సాధ్యం అనుకుని నవ్విందంట. దేవునికి అసాధ్యమైంది ఉందా చెప్పండి? దేవుని కార్యాలు ఎలా ఎదుగుతాయో తెలుసా? కా నీ కడుపులో ఉన్న బిడ్డ ఎలాగైతే ఎదుగుతుందో, ఆ ఎముకలు ఎలా తయారవుతున్నాయో, ఆ శరీరం ఎలా తగ తయారవుతుందో, ఆ అవయవాలు ఎలాగ తయారవుతున్నాయో, ఆ రీతిగా దేవుని కార్యాలు తయారవుతాయంట. దేవునికి స్తోత్రం.
కడుపులో ఉన్న బిడ్డ, దానికి రూపం ఎవరిచ్చారు? దానికి ఎముకలు ఎవరిచ్చారు? అవయవాలు ఎవరిచ్చారు? అసలు ఆ బిడ్డకి ఆ అందసందాలు ఎవరిచ్చారు? ఆ మాటలు ఎవరిచ్చారు? ఆ జ్ఞానం ఎవరిచ్చారు? ఆ ఆలోచన ఎవరిచ్చారు? దేవుని కార్యాలు కూడా మన పట్ల ఎలా ఉంటాయనంటే, ఆ గర్భంలో పెరిగిన బిడ్డకులాగానే దేవుని కార్యాలు కంటికి కనిపించవు, చెవులకి వినపడినట్టుగానే ఉంటుంది, హృదయానికి అర్థం కానట్టుగానే ఉంటాయి దేవుని కార్యాలు. కానీ మనం నమ్మాలి ప్రభువుని. మనం నమ్మితే అదే మన నీతి. నువ్వు దేవుని దగ్గరికి నమ్మి దేవుని దగ్గరికి వస్తే, నమ్మి దేవునికి ఇస్తే, దేవుని దగ్గరికి నువ్వు తెస్తే దేవుడు నీకు ఎలాగివ్వాలో అలాగిస్తాడు. హల్లెలూయా. అది నీ నీతి. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రహాముతో చెప్పాడు దేవుడు, ఆకాశ నక్షత్రముల వలె నీకు సంతానం ఇస్తానని చెప్పాడు. ఆ నక్షత్రాలు నువ్వు లెక్క పెట్టగలవా అన్నాడు. నేను లెక్క పెట్టలేనయ్యా అన్నాడు. ఇసుక నేను లెక్క పెట్టగలుగుతావా ఇసుక రేణులు అన్నాడు. ఇసుక రేణులు కూడా నేను లెక్క పెట్టలేనయ్యా అన్నాడు. అంత సంతానం నీకు ఇస్తాను, నువ్వు లెక్క పెట్టలేనంత సంతానం నీకు ఇస్తానని అంటే అసలు పిల్లలే లేరు ఆయనకి. సరే ఇచ్చాడు, పిల్లల్ని ఇచ్చాడు. ఈ మాటలన్నీ చెప్పిన తర్వాత పిల్లల్ని ఇచ్చాడు, ఒక కుర్రోని ఇచ్చాడు. ఆ కుర్రోని ఇచ్చిన తర్వాత మళ్ళీ ఏమన్నాడో తెలుసా దేవుడు? అబ్రహాం, నీ కొడుకుని తీసుకొచ్చి నాకు బలి ఇచ్చేయమన్నాడు. ఆయన అక్కడ చెప్పింది ఏంటి? విస్తారమైన సంతానం నీ ప్రజలను నీకు నీ సంతానం ఇచ్చేస్తాను అన్నాడు. ఇప్పుడు ఇచ్చినోడే బలి అడిగాడు. అబ్రహాం అంట అసలు వెనక్కి తీయలేదంట. ఆయన వాగ్దానాన్ని గుర్తుపెట్టుకున్నాడంట. ఏమని? దేవుడు ఏది చెప్తే అదే చెయ్యాలి మనం. కానీ చెయ్యాలంటే చాలా ఆలోచించవలసిన విషయం అండి. బిడ్డనివ్వటం అంటే మామూలు విషయం కాదు. బలిచ్చేయాలి, నరికేయాలి, నిప్పుల మీద. అబ్రహాం గారు నిజంగా ఆలోచించాలి, బిడ్డను బలిచ్చేయమని. అంతే కదా. ఆ విషయానికి వస్తే భయం వేస్తుంది మనకి, రేపు ఎలాగే ఏం జరుగుతుందో, ఇవాళ బియ్యన్నీ అయిపోతే, రేపు ఇవాళ డబ్బులన్నీ అయిపోతే రేపు ఎలా బతకాలో అన్న ఆలోచన చాలామందికి వస్తుంది. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, భయపడకు. దేవునికి స్తోత్రం. దేవుణ్ణి నమ్ముకున్నావు, నువ్వు భయపడకు. ఆ సమయానికి దేవుడు ఎలాగ ఇవ్వాలో నీకు ఇవ్వగలుగుతాడు. కానీ దేవుడు అడగ్గానే అబ్రహాము ఏం చేశాడో తెలుసా? బిడ్డను తీసుకెళ్ళిపోయి బలిచ్చేసాడు. దేవునికి స్తోత్రం. అలా కత్తి తీసాడు, ఇంకా నరికేస్తున్నాడు. అబ్రహాం ఆగు అన్నాడు. దేవునికి స్తోత్రం. దేవునికి తెలీదా?
అంటే నీలో ఉన్న నీతిని చూస్తున్నాడు ప్రభు. నీతి ఉండాలమ్మా. మనము చాలా జాగ్రత్తగా ఉండాలి, నీతిని కాపాడుకోవాలి. మాట ఇచ్చామనుకోండి, ఆ మాటకు ముందు ఏముండాలో తెలుసా? ఈ మాటను మనం నెరవేర్చగలమా, చేయగలమా అన్న ఆలోచన ఉండాలి. మాట ఇచ్చిన తర్వాత నీకు అనిపిస్తుంది, ఎలాగంట ఈ మాట చేయాలంటేనే ఎందుకులే అనేసి తప్పు పోదాం అంటే దేవునికి అలాంటి విష విష్టత ఉండదు. దేవునికి స్తోత్రం. కనుక ప్రియులారా, నీతిమంతుల్ని ఎలా కాపాడుతాడంటే దేవుడు, చివరిగా చూద్దాం యోబు గ్రంథము చూద్దాం. యోబు గ్రంథము ఒక మాట చూద్దాం. పంతొమ్మిది ఇరవై ఐదు, పంతొమ్మిది ఇరవై ఐదు లాస్ట్ మాట, ఒక మాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ముగించుకుందాం.
అయితే నా విమోచకుడు
నా అయితే నా విమోచకుడు సజీవుడనియు
సజీవుడనియు తర్వాత ఆయన భూమి మీద నిలుచుననియు నేనెరుగుదును.
ఆమేన్. మన విమోచకుడు ఎవరంట చెప్పండి? సజీవుడైన దేవుడు. దేవుడంటే దేవుడే. నేను చెప్తున్న మాటలు అవి అంతే. అంతేనే. దేవుణ్ణి విడిచిపెట్టి ఇల్లుని ప్రేమింతే ఎలా ఉంటుందంట? ఇల్లు ఇచ్చిన దేవుణ్ణి వదిలేసి, కారు ఇచ్చిన దేవుణ్ణి విడిచిపెట్టేసి, ఐశ్వర్య ఇచ్చే దేవుణ్ణి విడిచిపెట్టేసి డబ్బుని ప్రేమిస్తే ఎలా ఉంటుందంట? ఐశ్వర్యని ప్రేమిస్తే ఎలా ఉంటుందంట? మంచిది కాదు. మన విమోచకుడు సజీవుడు. ఆయన సజీవుడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆయన నిరంతరము స్తోత్రహర్హుడు. ఆయన ముందుగా ఏమని చెప్పాడనంటే, ఆదికాండం చెప్పిన మాట ఏంటంటే, నా రక్షణకర్తవైన దేవా. అక్కడ రక్షించేవాడు, ఇక్కడ విమోచించేవాడు. అక్కడ రక్షించేడు, ఇక్కడ విమోక్షించేడు. మనల్ని విమోక్షించేవారు ఎవరున్నారు చెప్పండి? మన మీద నుండి ఇంత డబ్బిస్తాను, నా పాపాలన్నీ తీసేయండి అని మనం చెప్తే తీసేవారు ఉన్నారా? ఆయన ఈ మోక్షకుడు, నిన్ను ఈ మోక్షిస్తాడన్నమాట. ఏ విషయంలోనూ కూడా నిన్ను ఎక్కడ కూడా తగ్గనివ్వడు. నీతిమంతునికి నీతిమంతుని ఎక్కడ తప్పిస్తాడంట?
ఎక్కడి నుంచి తప్పిస్తాడు నీతిమంతుణ్ణి? మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయము కలదు. దేవునికి స్తోత్రం. ముప్పై మూడో వచనం చూస్తే, తెలివి గలవాని హృదయమందు జ్ఞానము సుఖనివాసము చెయ్యను, బుద్ధిహీనుల అంతరంగములో నున్నది బయలుపడును. నీతి జనములు ఘనతకెక్కును కారణం. అంటే నీతి జనములు ఘనతకెక్కుటకు కారణము, పాపము ప్రజలకు అవమానము తెచ్చెను. బుద్ధిగల సేవకుడు రాజులకు ఇష్టుడు, అవమానకరముగా నడుచుకుని వాని మీద రాజు కోపించెను. అర్థమైందా? చదవండి ఆ మాటలు. మన నీతి ఏంటో తెలుసా? దేవుని మాటకు లోబడి చక్కగా వెళ్ళాలి. అసలు మనం ఎక్కడ వేయాలంటే విత్తనం మొదట ఇక్కడ వెయ్యాలి. ఎక్కడ వేయాలి? మందిరంలో వేయాలి. ఆ విత్తనం నీకు ఫలించి కొద్ది రోజులకి కనిపిస్తుంది. నువ్వు మందిరం మానేసి, లేకపోతే దేవుని కార్య కార్యాలు మానేసి, నువ్వు అశ్రద్ధ చేసి నువ్వేదేదో చేసావనుకోండి, నువ్వు ఎలా ఫలించగలుగుతావు? యోసేపు అలాగా విత్తనం వేసాడు కనుక ఆయన ఫలించేడి కొమ్మ అన్నారు. ఫలించేడు కొమ్మ అంటే అది పెద్ద చరిత్ర. యోసేపు ఏమైపోయాడు అంటే ఐగుప్తు మీదే ఆయన రాజు అయిపోయాడు. దేవునికి స్తోత్రం. ఐగుప్తుకి రాజు అయ్యాడు. అంత రాజుగా ఎందుకు వెళ్ళాడు అని అంటే దేవునికి ఇష్టడు. ఎవరైతే ఇష్టంగా ఉన్నారో వారిని దేవుడు ఘనపరుస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవుడి మాటలు దీవించిన గాక. ఆమేన్. అందరికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నిజమే తండ్రి, అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది నీతిగా ఎంచబడెను. అయ్యా, నిన్ను ఎవరైతే నమ్మి ఉన్నారో ఆ నమ్మిన వారు ప్రభువా నీ నీతిని అనుసరిస్తారు. కారణము నాయనా, నువ్వంటే వారికి ప్రాణము, జీవము, ఆశ్రయ పట్టణముగా ఉన్నావు. నిన్ను నమ్మిన వారిని ఎన్నడూ చిగ్గుపరచవు తండ్రి, అవమానపరచవు. కరువులు వచ్చి ఎడబాయొచ్చు, చేలో పంట పండొచ్చు, పండకపోవచ్చు, దొడ్డులో మంద ఉండొచ్చు, ఉండకపోవచ్చు, సాలలో పశువులు ఉండొచ్చు, లేకపోవచ్చు. ఏది ఏమైనా సరే యెహోవా యందు నేను ఆనందిస్తున్నానని ప్రభువా నైనా హబక్కూకు సెలవిస్తున్నాడు కదా. ఇదిగో నీ యందు మేము ఆనందిస్తున్నాం ప్రభువా, నువ్విస్తేనే కాదు, ఇవ్వకపోయినా ఆనందించే వారిని కావాలి. యోబును మొదటి ఆశీర్వదించే కంటే నేను రెండంతలుగా నువ్వు ఆశీర్వదించావు. యోబులో ఒక నీతి ఉంది నాయనా, ఎందుకో తెలుసా? యెహోవా ఇచ్చాడు, యెహోవాయే తీసుకున్నాడు అన్నాడు, కానీ యెహోవాని శపించలేదు. అలాంటి మనసు నీ బిడ్డలకు దయచేయండి, నీ ప్రజలకు దయచేయండి.
యోబు లాంటి సహనము, ఓరుము, నీ నిదానము వారికి నేర్పించు నాయన. నాయన బిడ్డల పట్ల నీ కార్యాలు జరిపించు. బిడ్డలకు మీరు తోడుగండి. మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసు పరిశుద్ధ నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.